హాయ్ అండి అందరికీ, welcome to the Jyo vlogs. ఈరోజు చికెన్ పలావ్ 1980sలో ఎలా చేసేవాళ్ళో మన వాళ్ళు చూసేద్దామండి. ఆ రెసిపీని అయితే ఇప్పుడు చూద్దాము. ఒక 2 గ్లాసెస్ రైస్ అయితే బాస్మతి రైస్ తీసుకున్నాను. కొద్దిగా పుదీనా, కొత్తిమీర, ఒక పెద్ద సైజు మీడియం సైజు ఆనియన్ టమాటాలు 2 తీసుకున్నాను. ఒక నిమ్మకాయ, ఒక 12 నుంచి 15 పచ్చిమిర్చి, ఒక 2 ఉల్లిపాయలు, బిర్యానీలో వేసే ఐటమ్స్ అన్నీ కొద్ది కొద్దిగా తీసుకున్నానండి ఇందులో చూపిస్తున్నట్టుగా. అలాగే రైస్ కూడా నేను 2 గ్లాసులు కడిగి పెట్టుకున్నానండి. ఒక 1 అవర్ నానబెట్టుకోవాలి. దీనిలోకి ఒక ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నాను. దాన్ని నీట్గా కడిగి వాష్ చేసుకొని ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా ఆయిల్, ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసి కొంచెం మనం దీన్ని ఉడికించి పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ని మనం బాయిల్ చేసి పెట్టుకుందామండి కొద్దిగా. ఇదిగో ఈ విధంగా కొద్దిగా వాటర్ ఉండేలాగా చూసుకొని బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాము. ఒక 3 స్పూన్ల నుంచి 4 స్పూన్ల వరకు నేను నెయ్యి తీసుకుంటున్నాను. నేను ఇందులోకైతే ఆవు నెయ్యి తీసుకున్నానండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది మీరు వేసుకోవచ్చు. అలాగే ఇందులో కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నాము. ఒక గరిటెడు ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నానండి.
ఇప్పుడు మనం పలావ్ కోసం రెడీ చేసుకున్న దినుసులన్నీ ఇందులో వేసుకుందాము. అవి కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకుందామండి. కొంచెం మగ్గిన తర్వాత పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకుందామండి. ఆనియన్ అయితే మనకి బ్రౌన్గా వేగిపోవాలి. కాసేపు అలా వేయించుకుందాము. ఆనియన్ వేగిపోయిందండి. ఇప్పుడు మనము టమాటాని యాడ్ చేసుకుందాము. ఈ టమాటా పూర్తిగా మగ్గే వరకు వేయించుకోవాలి. మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం ఒక 3 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది కూడా బాగా వేగిన తర్వాత పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకుందాము. ఇది కూడా బాగా వేగిన తర్వాత ఒక హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకుందాము. అప్పుడైతే మన వాళ్ళు కొబ్బరి పాలు వేసేవాళ్ళండి. ఇప్పుడు నేను పెరుగు వేస్తున్నాను. ఇప్పుడు కాసేపు వేయించుకొని కాసేపు మూత పెట్టి వేయించుకుందాము.
ఇప్పుడు వేగిపోయిందండి. ఒకసారి కలుపుకుందాము. ఇట్లా అడుగంటకుండా మనం వేపుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే మనము ఒక స్పూన్ గరం మసాలా వేసుకుందాము. ఇది నేను ఇంట్లోనే తయారు చేశానండి. ఒక 2 స్పూన్లు సాల్ట్ కూడా వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు ఎసరైతే వేసుకుందాము. నేను ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ అయితే వేస్తున్నాను. నేను లూజ్ బాస్మతి రైస్ అయితే తీసుకున్నానండి. అదే మీరు ప్యాకెట్ బాస్మతి రైస్ తీసుకున్నట్లయితే ఒక గ్లాస్కి 1.5 గ్లాసు వాటర్ అయితే వేసుకోండి. అప్పుడైతే మన వాళ్ళు ఇంట్లో ఉన్న రైస్తోనే ఈ బిర్యానీ చేసేవాళ్ళు, ఈ పలావ్ చేసేవాళ్ళు. ఒకసారి కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి కాసేపు మరిగించుకుందామండి. ఇప్పుడు ఎసరు మరిగిపోయిందండి. ఇప్పుడు ఒక నిమ్మకాయ రసం అయితే మనం ఇందులో వేసుకుందాము. తర్వాత కడిగి పెట్టుకున్న రైస్ కూడా ఇందులో వేసేసుకుందాము.
ఈ పలావ్ అయితే హెవీగా అనిపించదండి మనకి, చాలా లైట్గా ఉంటుంది. తక్కువ మసాలాలు, కారం ఏమీ లేకుండా చేస్తున్నాం కాబట్టి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి కలిపి మూత పెట్టి ఉడికించుకుందాము. ఇది 50% కుక్ అవ్వాలండి. ఇప్పుడే చికెన్ ఏమీ యాడ్ చేయట్లేదు. ఇది 50% కుక్ అవ్వాలి. ఇప్పుడు మూత పెట్టేసి కాసేపు ఉడికించుకుందాము. ఇది 50% కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులోకి యాడ్ చేసుకుందాము, అందులో ఉన్న వాటర్తో సహా. ఇప్పుడు ఒకసారి కలిపి ఇందులో మీకు ఏమైనా సాల్ట్ కానీ తగ్గింది అనుకుంటే కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు కాసేపు మూత పెట్టి ఉడికించుకుందాము.
70% ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మనము ఇంకో స్టవ్ మీద ప్యానం పెట్టుకుని దీన్ని దాని మీదకైతే షిఫ్ట్ చేసుకుందాము. దీని మీదకి నేను సిల్వర్ ఫాయిల్ కవర్ తోటి పైన కవర్ చేస్తున్నాను. దాని మీద మూత పెట్టేసి వాటర్తో పైన వెయిట్ పెట్టేస్తున్నాను. పక్కన పెనం మీదకి దీన్ని మనం షిఫ్ట్ చేసేసుకుందాము. ఈ విధంగా అయితే నేను పెనం మీదకి షిఫ్ట్ చేసుకున్నానండి. సిమ్లో పెడుతున్నాను ఫ్లేమ్ అయితే. ఒక 20 మినిట్స్ అయితే మనం ఈ విధంగా ఉడికించుకోవాలి. 20 మినిట్స్ అయిపోయిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా వదిలేసి 20 మినిట్స్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకొని చూద్దాము. మనకి బిర్యానీ అయితే పొడి పొడిలాడుతూ చక్కగా రెడీ అయిపోయింది. దీన్ని మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. సింపుల్గా మనం చేసేసుకోవచ్చండి ఇది. దీన్ని పెరుగు చట్నీతో, పచ్చడితో కానీ, పెరుగు పచ్చడి, చికెన్ ఫ్రై చేశాను నేను. అలా వెజ్జీస్ తోటి సర్వ్ చేసుకుంటున్నానండి. ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని మీరు కూడా ఒకసారి చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.
ఇది ఎలా ఉందో మీరు టేస్ట్ చేయండి. చాలా బాగుంటుంది. Thank you for watching.
Thank you for watching.